నీ క్రష్ ఎవరు?
చెప్పనా?
చెప్పు.
మా నాన్న.
మీ నాన్న. క్రష్ అంటే ఎవరైనా బయట వాళ్ళు ఉండాలి కదా, నాన్నే ఎందుకు పెట్టుకుని?
బయట వాళ్ళు నాకు నిజంగా ఎవరని క్రష్ అలా ఫీలింగ్స్ రాలే, ఎవరిని చూస్తే కూడా అలా.
ఇప్పుడు మామూలుగా ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫీలింగ్స్ ఉంటాయి. క్రష్ కానీ, లవ్ కానీ, తర్వాత బెస్ట్ ఫ్రెండ్, బెస్టీస్ అని కానీ, ఇలా ఇలా ఈ మూడిట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క కేటగిరీకి ఉంటారు. నువ్వు క్రష్ అన్న వెంటనే నాన్న అన్నావు. ఇప్పుడు లవర్ ఎవరు?
చెప్పనా?
ఆ, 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 ఉమ్,
మొత్తం చెప్పేస్తాను. నా క్రష్, నా క్రైమ్ పార్ట్నర్, నా సోల్మేట్, ఇంకా నా ఎనిమీ, ప్రతి ఒక్కటి నాకు మా నాన్నే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ నాకు మా నాన్న first kiss, first hug, first love అన్నీ నాకు మా నాన్నే.
ఉమ్, ఉమ్. మీ నాన్న అంటే అంత ఇష్టం అన్నమాట.
పిచ్చి పిచ్చి పిచ్చి.
ఇప్పుడు ఎవడైనా నీ దగ్గరికి వచ్చాడు, ఇలా ఒక ప్రపోజల్ పెట్టాడు డైరెక్ట్గా, ఆడు కూడా నీకు నచ్చాడు, అప్పుడు ఏం చెప్తావు? ఇదే చెప్తావా?
ఒకటే చెప్తా, మా నాన్న లెక్క నువ్వు చూసుకుంటా అంటే ఇప్పుడే నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద నించొని, నాన్న నాకు ఈ అబ్బాయిని ఇచ్చే, నీలాగా చూసుకుంటాడని చెప్పేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్. నాకు తెలిసి ప్రపంచంలో ఎవ్వడు అలా నాన్నని రీప్లేస్ చేయలేడు.
అలా. ఎందుకంటే నాన్న ప్రేమ ఎలాంటిదంటే మనం ఏం చేసినా సహిస్తాడు.
ఉమ్, ఉమ్,
భర్త కూడా అలా ఉంటే బాగుంటుంది. అంటే even boy friend or crush ఎవరైనా కానీ మన నాన్న లెక్కనే మనల్ని చూసుకుంటే బాగుంటుంది.
um,
ఇలా ఇబ్బంది ఇరికిచ్చినట్టుగా ఉండదు, ఫ్రీడమ్ లేకుండా ఆడితో మాట్లాడక ఈడితో మాట్లాడక అలా ఉండొద్దు.
ఉమ్,
ఒకటి సరే వాళ్ళు నచ్చలేదు, వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పారంటే ఓకే, మేము then వాళ్ళతో మాట్లాడడం వదిలేస్తాం. మనకు నచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడొద్దు అంటే అదేంటి?
ఉమ్,
బాయ్ ఫ్రెండ్ అంటారా, ఎనిమినే అంటారు. ఆయన్నే మాకు వచ్చి ఏదో ఇరికిస్తున్న పంజరంలో ఒక చిలుకని బంధిస్తే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది మా పరిస్థితి. అలా అబ్బాయిలు దొరుకుతాయి. నాన్న లెక్క ఉందనుకో, మంచి ఇష్టమైన దగ్గర వెళ్ళొచ్చు, ఇష్టమైన వాళ్ళని కలవచ్చు, ఎంత ఫ్రీగా ఉండొచ్చు, లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. నాన్నలాగా ఉండే బిహేవియరే కానీ తన కేరింగ్, తన లవ్ అలాంటిది దొరికిందంటే దానికి మించిన అదృష్టమే లేదు ప్రతి ఒక్క అమ్మాయికి. ఈవెన్ చాలా గిఫ్ట్లు కూడా ఇస్తారేమో, ఆ గిఫ్ట్ల కంటే మాకు ఇచ్చే రెస్పెక్ట్ కానీ మా కేరింగ్ కానీ, అంటే అన్నీ ఇవ్వాలని కాదు, మీరు చూసుకుంటేనే మాకు చూపించాలనిపిస్తుంది ఏదైనా కానీ ప్రేమ అంటే అవతల వాళ్ళ బట్టే మనం ఎక్స్ప్రెస్ చేస్తాం కదా.
ఉమ్.
వాళ్ళు ఇగ్నోర్ చేస్తే మనం ఇగ్నోర్ చేస్తాం, వాళ్ళు లవ్ చేస్తే మనం లవ్ చేస్తాం.
గాంధీ తాత.
గాంధీ తాతనే ఒక చెంప.
సో నువ్వు ఆల్రెడీ పగలగొట్టావు కానీ
అవునా?
ఇప్పుడు
అవునవును.
విన్నా నువ్వు బాగా సినిమాలు చూస్తావా?
పిచ్చి.
థియేటర్‌లో చూస్తావా? ఇంట్లో చూసుకుంటావా?
ఈ మధ్య థియేటర్స్లో ఎక్కువైంది ఈ ఇయర్ అయితే చాలా.
హ్మ్. ఇంట్లో తెలియకుండా నాన్నగారికి చెప్పకుండా ఏదైనా సినిమాకెళ్ళావా?
అబ్బా ఇక్కడ వెళ్తున్నాను కాల్ చేసి చెప్పడం, వెళ్ళడం అంతే.
హ్మ్. హ్మ్. హుహు.
ఇంకా నాన్నకు చెప్పకుండా ఏది చేయలేను.
అచ్చా!
మార్నింగ్ లేచినాడే నాన్నకు కాల్ చేస్తాను, ఇంట్లో ఉన్నానంటే నాన్నని చూస్తాను అంతే.
హ్మ్. సో, సినిమాలు బాగా చూస్తావు. నీకిష్టమైన హీరో ఎవరు?
ప్రభాస్
ప్రభాస్. అదేంటి అంత షై అయిపోయావు?
చాలా ఇష్టం. క్రష్ అని అడిగినావు కదా అన్న, నిజంగా ఈయనంటే నాకు చాలా ఇష్టం, పిచ్చి.
ఆ! హ్మ్. ఇప్పుడు వెయిటింగ్ ఫర్ ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నావు?
మీకు తెలీదా?
నాకు తెలుసులే, చెప్పు ఆడియన్స్ కోసం.
సలారా
ఎందుకు?
ఎందుకంటే మీరు ట్రైలర్ చూడలేదా? ఒక్కసారి ఆ చూపల ఫ్లాట్, గుంట ఫ్లాట్, అసలు ఆయన చూస్తేనే అయిపోతుంది తెలుసా.
హ్మ్. ఫ్లాట్. హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీనెస్ వస్తుంది ఆయన చూస్తే.
హ్మ్.
వెయిటింగ్ December 22 వస్తుంది మూవీ
హ్మ్. చూస్తావు ఫస్ట్ డే ఫస్ట్ షో.
పక్కా.
పక్ హ్మ్.
6 100 అయినా 100 6 అయినా వెళ్ళి చూడడమే.
హ్మ్. అంత ఇష్టం ప్రభాస్ అంటే.
పిచ్చి.
డిజిటల్ మీడియంలో నీకెలా చెప్పాలి? సోషల్ మీడియా అనుకో.
ఓకే.
సోషల్ మీడియాలో నువ్వు బాగా యూజ్ చేసే యాప్ ఏంటి?
ఇన్స్టాగ్రామ్.
ఎందుకు వాడతావు?
ఎందుకంటే నా ఫ్యాన్స్ కోసం, నా యాక్టింగ్ ఇష్టపడే వాళ్ళ కోసం అంతే.
నీ ఫ్యాన్స్. చెప్పడం మర్చిపోయాను. అవును. ఈమె ఇన్‌స్టాగ్రామ్‌కి 1,30,000 ఎంత? 1,30,000 సమ్ 1,00,000 మందికి పైగా ఫాలోవర్లు.
37
ఏ వీడియో పెట్టినా మినిమమ్ మిలియన్ వరకు టచ్ అవుద్ది. సో, లాక్స్‌లో ఉంటాయి.
అంతే, ల్యాక్స్లో అంతే బిల్లు.
లాక్స్‌లో ఉంటాయి వ్యూస్ అసలు. నేను చూసైతే అంటే ఒక సినిమా యాక్ట్రెస్‌కి కూడా ఉండదు అంత రీచ్, అంత మంచి ఫాలోయింగ్, అంత మంచి హెల్తీ బేస్ ఉంది తనకి. సో, అది చూసైతే నేను షాక్ అయ్యా.
Thank you.
Instagram బాగా వాడతావు కదా నువ్వు. ఇన్‌స్టాగ్రామ్‌లో బాగా ఏమంటే ఇష్టం నీకు?
అంటే నార్మల్గా అర్థం కాదు.
ఇన్‌స్టాగ్రామ్‌లో నువ్వు అంటే చాలా ఉంటాయి. ఎంటర్‌టైన్ ఇప్పుడు నాకు న్యూస్ అంటే ఇష్టం ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఓకే.
అలా నీకేమి ఇష్టం?
నాకు మీమ్స్ అంటే పిచ్చి పిచ్చి.
పిచ్చి. ఎందుకు?
నేను ఎంత బాధలో ఉన్నా, ఎంత స్ట్రెస్లో ఉన్నా అలా మీమ్ చదివే వరకు కూల్ అయిపోతాను.
హ్మ్.
అదేంటో ఐస్ పెట్టినట్టే ఉంటుంది తల మీద, అంత కూల్ అయిపోతా.
హ్మ్. ఓకే. అంటే మీమ్స్ అంటే అంత ఇష్టం.
Memers is the best in Instagram.
హ్మ్.
అయితే ఇన్స్టాగ్రామ్లో నిజంగా మీమ్సే బెస్ట్ అన్నిటికంటే.
హ్మ్. హుహు.
వాళ్ళు వేసే జోకులు కానీ, ఆ బ్రహ్మానందం కానీ పెట్టడం కానీ చాలా ఇష్టం, చాలా.
హ్మ్. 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 ఎంజాయ్ చేస్తున్నావు మీమ్స్‌ని. ఓకే. ఇప్పుడు ఒక మేమర్ వచ్చి నిన్ను I love you అని చెప్తాడు. వాడిని యాక్సెప్ట్ చేసేస్తావా? అంటే మేమర్ అని నీకు తెలీదు కదా! ఆ!
సరే, కొన్ని ఆప్షన్స్ ఉంటాయి ఒప్పుకోవడానికి.
ఎలా ఎలా హ్మ్.
కొన్ని ఆప్షన్స్ ఒకటి, ఇలా నవ్విస్తూ ఉండాలి మీమ్స్ లాగానే, మీమ్స్ లాగానే కేరింగ్ ఉండాలి, మీమ్స్ లాగా అలా ఇమిటేట్ చేయకూడదు, ఇమిటేషన్ చేయకూడదు మీమ్స్లో.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
నన్ను నార్మల్గా లవ్ ఉండాలి, హ్యాపీనెస్ ఇవ్వాలి మీమ్స్ లాగా, then I will agree.
హ్మ్. హ్మ్. రెడీగా ఉండండి మేమర్స్. సో, ఈ అమ్మాయి రెడీ.
అమ్మా
మేమర్స్‌కి సంబంధాలు చూస్తున్నాను నేను. సో, అంటే అక్కడ కూడా మిమ్మల్ని బాగా చూసుకోవాలి ఆళ్ళైనా, అంతే కదా!
ఎక్కడైనా నాన్న ప్రేమ నాకు కనిపించాలి వాళ్ళ దగ్గర, అంతే.
ఇది పెద్ద టాస్కే.
అవును.
సో బాగుంది, చాలా బాగుంది. లాస్ట్లో ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్, అది అయిన తర్వాత నాన్నని పిలవాలనుకుంటున్నాను నేను. ఓకే, ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్.
ఓకే.
ఇప్పటి వరకు నువ్వు నీ లైఫ్లో దొంగతనాలు ఎన్నిసార్లు చేసావు? అంటే నా ఫ్యాన్స్ మనసును దోచుకున్నాను అలాంటివి చెప్పొద్దు.
దొంగతనం ఏం చేశాను? మీకు చిలుకలూరు బాలాజీ టెంపుల్ తెలుసా?
తెలుసు.
చిన్నగా నేను ఒక 4th standard ఉంటాను, మేబీ 4th class ఉంటాను అప్పుడు. ఇలా రౌండ్గా వాటర్ ఉంటుంది, దాంట్లో చమకి చమకి సంథింగ్ ఏమో స్టోర్ చేసి ఉంటుంది, లైట్ వస్తుంది తెలుసా?
బాల్, బాల్, లైట్ బాలా?
అదే మా మమ్మీ వాళ్ళు పాపం ఏదో కొంటున్నారు, నాకు తెలియదు, వాళ్ళు కొనించరే అనేసి సైలెంట్గా అలా తీసుకొని అలా జోబులో వేసుకుని వెళ్తున్నాను. ఆ పాప ఏదో తీసుకుని వెళ్తుందని పట్టేశాడు, అయిపోయింది కొత్త. అదే నా ఫస్ట్ అండ్ లాస్ట్. సో అలా దొరికిపోయాను.
<laughs>
దొరికిపోయాక ఏడ్చాను, మా మమ్మీ నన్ను కొట్టేసింది. అడగొచ్చు కదా ఇప్పిస్తాను, ఏంటి అలా దొంగలాగా.
అవును, ఎందుకలా, తప్పు కదా అది.
వాళ్ళు ఇప్పియరు, అలా అంటారు, దొంగతనం చేసినప్పుడు మాత్రమే అలా అంటారు వాళ్ళు.
ఎక్స్పీరియన్స్.
అంటే చిన్నగా ఉన్నప్పుడు తెలుసు కదా మనం ముందే. ఆ టైంలో ఎందుకు అలా చేశాను కూడా నాకు తెలియదు, బట్ చేశాను అంతే.
నువ్వు ఎప్పుడైనా స్లిప్పులు పెట్టి ఎగ్జామ్ రాసావా?
స్లిప్పులు పెట్టి చేయలేదు, పక్కన వాళ్ళ హెల్ప్ తీసుకొని అయితే రాశాను అంతే.
ఓకే.
భయం వేస్తుంది నెక్స్ట్ టైం అడుగుతారు.
నీకు బాగా ఇష్టమైంది ఏంటి, మార్నింగా నైటా?
నైట్.
ఎందుకు?
ఎందుకంటే లైట్స్ అన్ని ఆఫ్ ఉంటే మనకు మంచిగా నిద్ర వస్తుంది.
Sleep, food
చాలా ఇష్టం.
రెండిట్లో ఏదో ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి. ఏం సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఒక 3 days sleep or food.
Food.
Food పడుకోకుండా తినాలి,
తింటాను.
చచ్చిపోతారు అలా అయితే.
నేను పడుకోకుండానే వచ్చాను ఈరోజు.
సో.